క్రిస్మస్ ట్రీ లైట్ వేసాను. మా జోయల్ అయితే చూసారా వచ్చి చక్కగా చదువుకుంటున్నాడు. జోయల్, ఎలా ఉంది కాలు నొప్పి? కొద్దిగా తగ్గలేదా? కొద్దిగా తగ్గిందా? మాకైతే వాతావరణం చాలా చల్లగా ఉండటం వల్ల అండి అసలు బాబోయ్ అంటే చలి చీకటి అయిపోతుంది. ఇంకా అక్కడ ఎక్కడైనా అలాగ ఉంటుంది అనుకో శీతాకాలం. కదా ఇక్కడ వర్షాకాలం శీతాకాలం ఒకసారి వచ్చాడు వాళ్ళకి. ఇక్కడ చూసారా, మొన్న ఏంటమ్మా తమిళనాడు సాంబార్ పెట్టాను కదా, ఈరోజు ఆంధ్ర సాంబార్ పెట్టానండి. ఎలాగన్నా ఆంధ్ర సాంబార్ ఆంధ్ర తమిళనాడేమో చిక్కగా ఉంటుంది, ఆంధ్రాదేమో పలచగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే ఆవు పాలే కదండి, ఆవు పాలతో చక్కగా పెరుగు తోడు పెట్టాను. ఈ శీతాకాలం వల్ల ఏంటో కానీ కొంచెం గడ్డలా తోడుకుంటుంది. ఇంక ఉత్త సాంబార్ అయితే ఏం తింటారు కదా అనేసి ఏం చేస్తున్నానంటే క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను అనమాట. క్యాబేజీ పచ్చిశనగపప్పు వేసుకొని వండుకోవచ్చు, పప్పు వేసుకొని వండుకోవచ్చు, ఇంకా కొబ్బరి కూడా వేసుకొని వండుకోవచ్చు. కానీ ఇలా గుత్తిదే ఒక ఉల్లిపాయ వేసి పచ్చిమిరపకాయ వేసి కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఇగురు పెడుతుంటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్యాబేజీ ఇగురును సాంబార్. ఓకేనా ఫ్రెండ్స్?